తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ మీడియాకు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రపంచంలో ఎవరు వ్యతిరేకించినా, ఆయనకు వ్యతిరేకంగా ఎవరు కనిపించినా వాళ్ళను భుజాల మీదకి ఎత్తుకొని ఊరేగుతారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్లో ఎవరైనా అసంతృప్తిగా కనిపించి వాళ్ళు వ్యతిరేకంగా అవుతున్నారు అనే పరిస్థితి కనిపిస్తే ఇక నెత్తి మీద పెట్టుకొని ఊరేగుతారు. మామూలు వాళ్ళైతే భుజాల మీద, కొందరి సంఖలో, కొందరి భుజాల మీద, ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులైతే నెత్తి మీద. కొన్ని నెలల నుంచి వారాంతపు పలుకుల ఆ ఆ యజమాని వారం వారం రాసే వారాంతపు పలుకులు చూస్తే ఈయన షర్మిల గారిని నెత్తి మీద పెట్టుకొని ఏ విధంగా ఊరేగుతున్నారో అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అడుగులు వేస్తారు అని చెప్పి ఆశతో, అడుగులు వేస్తారు అనే సమాచారంతో నెత్తి మీద పెట్టుకొని ఊరేగుతున్నారు. లేదు, అలా పడలేదు అడుగులు షర్మిల గారి వందాం అనుకోండి, నెత్తి మీద నుంచి ఇట్లా ఇసిరి కింద పడేస్తాడు. అందరికీ తెలిసిన సత్యమే. మరి ఈ విషయం పాపం మేడం షర్మిల గారికి తెలుసునో లేదో కానీ మొత్తం ఈ లోపల జరిగే సమాచారం అంతా ఆ వారాంత పలుకులైన క్యాంపుకు చేరుస్తూ మరి ఆయన దగ్గర నుంచి పాజిటివ్ ప్రచారాన్ని వీళ్ళు ఎందుకు కోరుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఈరోజు వారాంత పలుకులు చూస్తే అరే మన చేతిలో ఒక పత్రిక ఉండి, ఒక మీడియా ఉండి, ఏ మన చేతిలో పెన్ను ఒకటి ఉండి ఏ బుద్ధి పుడితే రాసుకుంటూ పోవచ్చు. అసలు షర్మిల భుజం మీద తుపాకీ పెట్టి జగన్ను కాలుద్దాం అనుకొని ఈయన పడుతున్నటువంటి ఆనందం ఉంది చూసావు, అబ్బో ఒక రేంజ్లో ఉంది అంతే. షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు ఒకసారేమో జగనే పెట్టించిండని చెప్పి రాసుకుంటూ వచ్చాడు. ఇంకొకసారి ఏమో అన్న మీద కోపంతో షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టిందని చెప్పి రాసుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత ఏమో కర్ణాటక నుంచి షర్మిల రాజ్యసభ వెళ్తూ ఉన్నారు, రాజ్యసభ ఎంపీగా అని రాసుకుంటూ వచ్చారు. తాజాగా ఏమో ఈరోజు వారాంత పలుకుల్లో షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు తీసుకుంటుంది ఏపీలో, కడప ఎంపీ నుంచి పోటీ చేయబోతున్నారట. సరే, ఈయన ఆ సమాచారం ఉందో ఉంటే ఉండనియండి. అయితే ఇక్కడ కడప ఎంపీగా వైసీపీ నుంచి అవినాష్ రెడ్డి పోటీ చేయబోతున్నాడట. వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అవినాష్ రెడ్డి నిందితుడిగా ఉన్నాడు కాబట్టి, ఈయన రాస్తూ ఈయన రాసిన దాంట్లో ఉన్నాడు కాబట్టి వైఎస్ కుటుంబ సభ్యులందరూ అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేయబోతున్నారట షర్మిలకు మద్దతుగా. మళ్ళీ ఇదే దీంట్లో ఈయన ఏం రాశాడు? కడప ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీ రెడ్డి గారు పోటీ చేయబోతున్నారు, షర్మిల పోటీ చేస్తుంది కాబట్టి ఆమె పోటీ నుంచి తప్పుకుంటున్నారని. ఏ ఏం రాతలయ్యా, నేను వైసీపీ నుంచి ఒకేసారి ఇద్దరు పోటీ చేస్తారా ఏంది ఎంపీలుగా? ఒకే పార్టీ నుంచి ఒకే బీఫామ్ మీద ఇద్దరు పోటీ చేస్తారా? ఈ ఇది కూడా ఉంటుందేమో, ఈయన అధికం చేయించగలుగుతాడేమో.
వీళ్ళకి ఏది కుదిరి పడుతుంది? అల్టిమేట్గా జగన్కి అది నెగిటివ్ కావాలి, నేను కావాల్సింది అదే కదా. అల్టిమేట్గా జగన్కి నెగిటివ్ కావాలి. మరి అన్న మీద పోటీ చేయాలి, అన్న మీద కక్ష తీర్చుకోవాలి, అన్న మీద పంతం పట్టిందంటే పులివెందుల నుంచి పోటీ చేస్తే అయిపోయాయి కదా. ఎంపీగా ఎందుకు? శాసనసభకు పోటీ చేస్తే కదా ఆంధ్రప్రదేశ్లో అన్న మీద ఫైట్ చేయగలిగేది. ఎంపీగా ఎందుకు అన్న మీద ఫైట్ చేయాలనుకుంటే ఈయన చెబుతున్న దాని ప్రకారం. మరి కడప ఎంపీగా ఎందుకు పులివెందుల ఎమ్మెల్యేగా పోటీ చేస్తుందని రాసేస్తే, ఓ నెక్స్ట్ వచ్చే వారం రాస్తారా, సరే రాయండి, దానికోసం రిజర్వ్ చేసి పెట్టుకున్నట్టున్నారు. ఇప్పుడు కడప ఎంపీగా అన్నారు, వచ్చే వారం పులివెందుల ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారని చెప్పి రాసుకుంటూ పోతారు రకరకాలు. ఇంకా ఇంకా కామెడీ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా అయిపోవడానికి జగన్మోహన్ రెడ్డి కారణమట. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఎదిగే సూచనలు కనిపిస్తున్నాయి అంటే కారణం జగనేనట. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఎదగకపోవడానికి కారణం జగనేనట. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఎదగకుండా ఉండడానికి కారణం జగనే అట. కాంగ్రెస్ ఎదిగే సూచనలు కనిపించడానికి కారణం జగనేనట. ఇంకా నయం, అమెరికాలో ట్రంప్ ఓడిపోవడానికి జగనే కారణం. ఏమంటారు, బ్రిటన్లో రిషి సునక్ మీద అవిశ్వాసం ప్రవేశపెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉండడానికి జగనే కారణం. ఇంకా ఇంకా ఏమైనా సరిపోతా ఎక్కడితోటి? దీనికి ఇంకా ఇంకా ఏందనుకున్నారు, రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవడానికి కారణం ఆయన చేసిన నిర్లక్ష్యం అట. చంద్రబాబు నిర్లక్ష్యం చేశాడు కాబట్టి ఓడిపోయాడట. రెండు వేల ఇరవై నాలుగులో జగన్ తప్పులు చేశాడు కాబట్టి ఓడిపోతున్నాడట. ఇప్పుడు వీళ్ళందరూ విపక్షాలందరూ గ్రూప్ అవుతున్నారు కదా, వాళ్ళందరూ గ్రూప్ కావడానికి జగనే కారణమట. వాళ్ళందరూ గ్రూప్ కాకుండా చెడగొట్టడానికి జగనే, చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నది జగనేనట. వాళ్ళ గ్రూప్ కాకుండా జగనే కారణం, గ్రూప్ అయినా జగనే కారణం, కాంగ్రెస్ ఎదిగినా జగనే కారణం, బీజేపీ ఎదగకపోయినా జగనే కారణం. షర్మిల కా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ తరఫున ఎంటర్ అయినా జగనే కారణం, ఎంటర్ కాకపోయినా జగనే కారణం. అరే ప్రశాంత్ కిషోర్కి కట్టాల్సిన రాయాలిటీ జగన్మోహన్ రెడ్డి కట్టలేదని, ప్రశాంత్ కిషోర్కి రాయాల్టీ కట్టాలట, ఆ రాయాల్టీ కట్టలేదని ప్రశాంత్ కిషోర్ కూడా జగన్కు దూరం అయ్యారట. సరే, మరి జగన్ రాయాల్టీ కట్టకపోతే ప్రశాంత్ కిషోర్ దూరం అయ్యారు, చంద్రబాబు లోకేష్ ఎంత రాయాల్టీ కడితే దగ్గరయ్యారు? ఈ ప్రశ్నలు వస్తాయని వీళ్ళకి తెలియదా? తెలియదా? చూసేవాళ్ళు చదివేవాళ్ళు పిచ్చోళ్ళు అనుకుంటారా?
ఎవరైనా అడుగుతారుగా మాస్టరు, జగన్ రాయాలిటీ కట్టకుండా దూరం అయ్యాడు ఈయన చెప్తున్నాడు. మరి చంద్రబాబు ఎంత కడితే దగ్గరయ్యాడు, ఎంత కడితే దగ్గరయ్యాడు? షర్మిల కాంగ్రెస్ బాధ్యతలు తీసుకోగానే ఇరవై ఐదు ముప్పై మంది వైసీపీ ఎమ్మెల్యేలు ఆమె ఆమె దగ్గరికి వెళ్తూ ఉన్నారట. అంటే వైసీపీలో టికెట్ రాని వాళ్ళు, అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళను వద్దనుకుంటున్నట్లే ఎమ్మెల్యే నెక్స్ట్ ఎన్నికల్లో. మరి జగన్ వద్దనుకున్న వాళ్ళు ఆమె వైపు వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు అని అంటే వాళ్ళకు ఆల్టర్నేట్ ఆప్షన్ చూసుకుంటారు కదా. జగన్ టికెట్ ఇచ్చినా కూడా నాకు నీ టికెట్ వద్దు అని చెప్పి ఎవరైనా పోతున్నారా? అలాంటిది ఉంటే ఏదైనా చెప్పండి. మరి అందరికీ తెలుసు, ఈయన కన్క్లూడింగ్ రాసుకుంటే ఏమొచ్చారు, షర్మిల వల్ల చంద్రబాబు లోకేష్కి జరిగే నష్టం కంటే అంటే జగన్కి జరిగే నష్టం చాలా ఎక్కువగా ఉంటుంది అని. కరెక్టే, ఈ విషయం మనమే మాట్లాడుకున్నాం. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా నష్టమే, నష్టం లేదు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్తుంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక ఓటు టీడీపీ జనసేనకే వెళ్తుంది మెజారిటీ. ఎందుకంటే టీడీపీ ఓటు టీడీపీ టీడీపీ అనుకూల ఓటు జగన్కు పోదు, జగన్ జనక జగన్ అనుకూల ఓటు టీడీపీకి పోదు. కానీ జగన్ అనుకూల ఓటు, జగన్ పార్టీలోని అసంతృప్త ఓటు వెళ్తే షర్మిలకు వెళ్ళినా వెళ్ళచ్చు, అంతమైతే నష్టం జరుగుతుంది షర్మిల వస్తే. దాన్ని ఆ పాయింట్ని రాసుకోవాల్సిన ఈయన వారాంత పలుకులు పత్రిక దొరికింది కదా అని మొత్తం విచ్చలు విడిగా పెన్ను నుంచి ఏ బుద్ధి పడితే రాసుకుంటూ పోయాడు స్వామి.